ముఖ్యమంత్రి వైఎస్ జగన్‌మోహన్‌రెడ్డి పేదల కోసం చిత్తశుద్ధితో పనిచేస్తున్నారని జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు ఆర్.కృష్ణయ్య అన్నారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు చరిత్రలో ఎన్నడూ చేయనంత మేలు సీఎం జగన్ చేశారని తెలిపారు. తూర్పు నియోజకవర్గంలో దేవినేని అవినాష్కు ఓటేసి గెలిపించాలని ఆర్.కృష్ణయ్య విజ్ఞప్తి చేశారు.
ముఖ్యమంత్రి వైఎస్ జగన్‌మోహన్‌రెడ్డి పేదల కోసం చిత్తశుద్ధితో పనిచేస్తున్నారని జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు ఆర్.కృష్ణయ్య అన్నారు. నిన్న ఆయన మీడియాతో మాట్లాడుతూ యాభై ఏళ్ల నుంచి బీసీల కోసం నేను పోరాడుతున్నా, పన్నెండు వేల ఉద్యమాలు చేశాం, రెండు వేల జీవోలు సాధించామని పేర్కొన్నారు. సీఎం జగన్ను చూసి దేశంలోని ఇతర రాష్ట్రాల సీఎంలు ఆశ్చర్యపోతున్నారని, సీఎం జగన్కి ఉన్నంత ధైర్యం, సాహసం, నిజాయితీ ఎవరికీ లేవని పేర్కొన్నారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు చరిత్రలో ఎన్నడూ చేయనంత మేలు చేస్తున్నారని, గత ప్రభుత్వాలు మమ్మల్ని ఓట్లుగానే చూశాయని చెప్పుకొచ్చారు. సీఎం జగన్ మాత్రమే తన కుటుంబంలా చూసుకున్నారని, వైఎస్ జగన్ను మళ్లీ సీఎంగా చేసుకోవాలని పిలుపునిచ్చారు. ప్రజల అభివృద్ధే సీఎం జగన్ అభివృద్ధి అని, ప్రజలు దేవుడి ఫోటోతో పాటు సీఎం జగన్ ఫోటోను పెట్టుకుంటున్నారని పేర్కొన్నారు. నేను కర్నూలులో స్వయంగా చూశా, సీఎం జగన్ రాజకీయ నాయకుడు కాదు, సంఘ సంస్కర్త అంటూ కృష్ణయ్య కొనియాడారు. ఎలాంటి పోరాటం చేయకుండానే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు సీఎం జగన్ మేలు చేశారని అన్నారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలంతా నిజాయితీగా ఆలోచించాలని, విజయవాడ తూర్పు నియోజకవర్గంలో దేవినేని అవినాష్ను ఓటేసి గెలిపించాలని ఆర్.కృష్ణయ్య విజ్ఞప్తి చేశారు.
జగన్మోహన్ రెడ్డికి ఉన్న ధైర్యం, సాహసం, నిజాయితీ, అంకితభావము ఎవరికి అంత ధైర్యం చాలదు. ఈ వర్గాల గురించి పోరాడాలి, ఈ వర్గాలకు అధికారంలో వాటా ఇవ్వాలి, అది ఈ వర్గాలకు బడ్జెట్లో వాటా ఇవ్వాలి, ఈ విధంగా ఈ వర్గాలకు స్కీములు పెట్టాలంటే అది చాలా ధైర్యం కావాలి. అది జగన్మోహన్ రెడ్డికి ఒక్కరికే సాధ్యం అని చెప్పి వాళ్ళందరూ ప్రశంసిస్తున్నారు. నేను మిమ్మల్ని ఆయనను ఆదర్శంగా తీసుకోండి, మీకు సిగ్గు తెచ్చుకోండి అని చెప్పి వాళ్ళకి చెప్పాను. ఏంటిది, పద్దెనిమిది మంది ఎమ్మెల్సీలో పదకొండు మంది బీసీలే, ఇంకా అందరు కలిస్తే పదిహేడు మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కలిపి. అదేవిధంగా ఇరవై నాలుగు మంది మంత్రులు ఉంటే పదకొండు మంది మంత్రులు బీసీలే. గతంలో ఉమ్మడి రాష్ట్రంలో కానీ సపరేట్ రాష్ట్రంలో కానీ ఇంతమంది బీసీ మంత్రులు ఉన్న చరిత్ర లేదు. మన రాష్ట్రంలో ఇంతవరకు లేదు, దేశంలో ఇప్పుడు కూడా ఇంతవరకు కాలేదు. అంత గొప్పగా బీసీ, ఎస్సీ, ఎస్టీ అగ్రకులాల్లోని పేదలకు ఆయన ప్రజలు అభివృద్ధి చెందాలని చేస్తున్న స్కీములు, విధానాలు చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా చిత్తశుద్ధితో ఉన్నారు, గుర్తుపట్టారు వాళ్ళు.
అనంతరం తూర్పు ఇన్ఛార్జి దేవినేని అవినాష్ మాట్లాడుతూ ఆర్.కృష్ణయ్య చేసిన పోరాటాలను సీఎం జగన్ గుర్తించారని చెప్పారు. బీసీల కోసం పోరాటం చేసే కృష్ణయ్యకు పదవి ఇచ్చి ప్రతిఫలం అందించారని వెల్లడించారు.
పక్కన తెలంగాణ కానివ్వండి, కర్ణాటక కానివ్వండి, లేకపోతే ఛత్తీస్గఢ్ కానివ్వండి, ఏ రాష్ట్రమైనా బలహీన వర్గాల ప్రజానికం కోసం అండగా ఉన్న ఏకైక ప్రభుత్వం ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈరోజు పెద్దలు కృష్ణయ్య గారు చెప్పడం చాలా ఆనందం. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా అనేక రాష్ట్రాలు కానివ్వండి, అనేక ముఖ్యమంత్రులతో కానివ్వండి, ఆ ఒక రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల కోసం వాళ్ళు చేసే కార్యక్రమాలు కానివ్వండి అన్ని గారు గమనించిన పెద్దలు ఈరోజు ఆర్ కృష్ణయ్య గారు. అలాంటి ఆర్ కృష్ణయ్య గారు ఈరోజు ఆయన ఏదైతే జీవితాంతం పోరాటం చేశారో హక్కుల కోసం, ఆ హక్కులు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తానని చెప్పటం ఈరోజు చాలా ఆనందం అని చెప్తున్నారు చెప్తున్నా. ఎందుకంటే గతంలో తెలుగుదేశం కానివ్వండి, లేకపోతే అనేక పార్టీలు కానివ్వండి, ఈరోజు దేశంలో అనేక పార్టీలు బీసీ అంటే కేవలం ఒక ఓట్ బ్యాంక్ రాజకీయాల కోసం వాడుకునేవారు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో బీసీ అంటే బ్యాక్వర్డ్ క్యాస్ట్ కాదు, బ్యాక్ బోన్ క్యాస్ట్గా మార్చిన గొప్ప నాయకుడు ఈరోజు మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.